Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో mamidikaya pachadi ఎలా పట్టామో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా మామిడికాయలను ఒక టబ్బులో పెట్టి అందులో వాటర్ పోసి కొంచెం సేపు నానబెట్టుకోవాలి. కాయల్ని శుభ్రంగా కడిగి వాటికి బొడ్డులు తీసి కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. తడి ఆరిపోయాక ముక్కల్ని ఇలా కట్ చేసి కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందుగా ఒక టబ్బు తీసుకుని అందులో 1 ప్యాకెట్ వేరుశనగ నూనె వేయాలి. మేము విజయ ప్యాకెట్ వేసాం, మీకు నచ్చింది మీరు వేసుకోండి. 2 స్పూన్స్ పసుపు వేయాలి. వేసాక కొంచెం ఆయిలును పసుపు మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ ఒక డబ్బా పెట్టుకుని అందులో ఎన్ని డబ్బాలు అయితే మామిడికాయ ముక్కలు వేసామో దాన్ని బట్టి మనం ఆవు పిండి, మెంతిపిండి, ఉప్పు, కారం వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఆయిల్ మామిడికాయ ముక్కలు బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకోవాలి. మనం డైరెక్ట్గా వేసుకోకుండా అది సపరేట్గా ఇంకొక టబ్లో కలుపుకుని వేసుకుంటాం. ఇప్పుడు ఇంకో టబ్ తీసుకుని అందులో 3 గ్లాసుల ఆవు పిండి వేయాలి. 1 గ్లాసు మెంతిపిండి, 3 గ్లాసుల కల్లుప్పు ఇంట్లోనే పౌడర్ చేసాము. 3 గ్లాసుల కారం. పచ్చళ్ళలో వేసిన ఆవుపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు అన్నీ కొని ఇంట్లోనే ఎండబెట్టి మిక్స్ చేసామండి. కొంచెం మెంతులు వేయాలి. 2 గ్లాసులు వెల్లుల్లిపాయలు వేయాలి. కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న పొడిని ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. బాగా కలపాలి. ఉప్పు కారం ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని బాగా కలపాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన ఒక గుడ్డలాగా చుట్టి ఒక పక్కన పెట్టుకోండి. 3 రోజుల తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది. తర్వాత మూడో రోజు అనేది కలుపుకోవాలి. చూసారు కదండి mamidikaya pachadi మేము ఎలా పట్టామో. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు. కొంతమంది ముందుగానే ఉప్పు కారాలు కలుపుకుని తర్వాత ముక్కలు వేస్తారు. మేమైతే ఈ ప్రాసెస్లో చేసాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video. Bye bye.